భూమి, గాలి, నీరు, అగ్ని, ఆకాశం పంచభూతాల ఆధారంగానే జీవజాతి మనుగడ ఉంటుందని ప్రముఖ న్యాయవాది, విశ్వ సమాజం వ్యవస్థాపకులు విశ్వ జంపాల అన్నారు. హన్మకొండలోని ప్రెస్ క్లబ్లో విశ్వ సమాజం ఆవిర్భావ పోస్టర్, కరపత్రాలు ఆవిష్కరించి ఆయన మాట్లాడారు. పంచభూతాల సైద్ధాంతిక ఆలోచనలతో మానవీకరించడం కోసం విశ్వ సమాజం ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఈ నెల ముప్పైన హన్మకొండలోని జయకృష్ణ హాస్పిటల్ కాన్ఫరెన్స్ హాల్లో విశ్వ సమాజం ఆవిర్భావ సభ జరుగుతున్నట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో బాజె సైదులు, కొమెరసాకి దుర్పోజు రమేష్, అంకేశ్వరపు ఐలయ్య, కూతురు సత్యనారాయణ, గొడ్డుగూర్ల నరేందర్, రాచమల్ల వెంకట్రాజు తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, అమానవీయమైనటువంటి విలువలతో కూడినటువంటి మానవ నాగరికత సంస్కృతులను గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం ఏవైతే పంచభూతాలు ఉన్నాయో ఈ పంచభూతాల సిద్ధాంత అవగాహనతో మానవ నాగరికత సంస్కృతులను మానవీకరించడానికి మరియు భౌతిక, శాస్త్రీయ, ప్రజాస్వామిక విలువలతో కూడినటువంటి మానవ సమాజ నిర్మాణం కోసం ఈ నెల ముప్పైన హన్మకొండలోని జయకృష్ణ హాస్పిటల్ కాన్ఫరెన్స్ హాల్లో విశ్వ సమాజం ఆవిర్భావ సభను నిర్వహించనున్నాము. ఈ సమాజం ముఖ్యంగా ఏం కోరుకుంటుందంటే మనుషులందరూ సమానమే, ఏ కులంలో ఉన్నా, ఏ మతంలో ఉన్నా, ఏ వ్యవస్థలో ఉన్నా, ఏ సంస్థలో ఉన్నా ఉమ్మడిగా మానవ నాగరికత సంస్కృతులను ఒక పంచభూతాలు లేదా ప్రకృతి ఆధారంగా నిర్మించుకున్నట్లయితే భవిష్యత్తులో మానవుల మధ్య ఘర్షణ తగ్గుతుందని, అట్లాగే ఏదైతే నేచర్లో విజాతి ఘర్షణ ఉందో విజాతి ఘర్షణ స్వాగతిస్తూనే సజాతి ఘర్షణ తగ్గించుకుంటూ మానవీయ కోణంలో ఒక సంస్కృతి నాగరికతలను నిర్మించే దశగా ఈ యొక్క విశ్వ సమాజం ఆవిర్భావ సభను నిర్వహించనున్నాము. భవిష్యత్తులో ఏదైతే రాజకీయ, ఆర్థిక, సామాజిక పోరాటాలు జరుగుతున్నాయో వాటిని మేము స్వాగతిస్తూనే, అవి చేసే వాళ్ళను స్వాగతిస్తూనే మేము కేవలం సాంస్కృతిక పరమైనటువంటి దైనందిన జీవితంలో మానవులు అనుసరిస్తున్నటువంటి జీవన విధానం ఏదైతే ఉందో దాన్ని సంస్కరించాలి ఖచ్చితంగా మేము అనుకుంటున్నాం. రెండవది, మనిషి మానసిక భావన ఏదైతే మతం వైపు లేదా మూఢనమ్మకాల వైపు, దైవం వైపు పరిగెడుతూ అభూత కల్పనలను నమ్ముతూ మనిషి తన జీవన విధానాన్ని మొత్తం అనాగరికంగా చేసుకుంటున్నటువంటి సందర్భం కనపడతా ఉంది. కాబట్టి దాన్ని మేము విమర్శించట్లే, దాన్ని మేము విమర్శకు జోలికి పోవట్లే. దేవుడు ఉన్నాడా లేడా అనేది ప్రధానం కాదు. మానవ మనుగడలో ఆ చర్చే అవసరం లేదు. మేము కేవలం మానవ నాగరికత ఈ పంచభూతాలు ఏదైతే ఉన్నా వీటి ఆధారంగా ఏర్పాటు చేసుకుంటే, వీటి ఆధారంగా మనం సంస్కృతిని నిర్మించుకుంటే భవిష్యత్తులో ఒక మంచి మానవ సమాజం ఏర్పడుతుందని నమ్ముతూ ఈ విశ్వ సమాజం ఆవిర్భావ సభను వరంగల్లో నిర్వహిస్తున్నాం.
పేరు?
విశ్వ.